యాదమరి మండలంలోని దళవాయిపల్లి గ్రామంలో ఏనుగుల బీభత్సం సృష్టిస్తున్నాయి. దీంతో ఆ గ్రామ ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఒకవైపు ఒంటి ఏనుగు, మరోవైపు పంతొమ్మిది ఏనుగుల గుంపు సంచరిస్తూ ఉండడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఒంటరి ఏనుగు పాడి ఆవును తొండంతో కొట్టడంతో పేగులు బయటకు వచ్చి మృతి చెందింది. ఈ ఘటన బుధవారం రాత్రి రెండు గంటల ప్రాంతంలో చోటు చేసుకుంది. గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. రైతులు గజేంద్ర, మణి, వాసుదేవ, నీలమ్మ, సీనుకు చెందిన డ్రిప్ పైపులు, బోరు పైపులు, అరటి చెట్లు, వరి, టెంకాయ చెట్లు ధ్వంసమయ్యాయి. ఇటీవల మణి కుమారుడిని ఏనుగు తొండంతో కొట్టడంతో చికిత్స పొంది మంచాన పడ్డాడు. అతనికి చెందిన పాడి ఆవు ఏనుగు దాడిలో మృతి చెందింది. దీంతో ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఆ రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
జనవరి రెండో తారీఖు నుండి మా ఏరియాలో ఏనుగుల గుంపులు విచ్చలవిడిగా ఆటలాడుకుంటూ పొలాలని నాశనం చేస్తున్నాయి. పంట పొలాలను కూడా, బోర్లు, ఆవులు, మనుషుల్ని ఆడ పడితే ఆడ ఎవరు అడ్డుపడితే వాళ్ళని కొట్టి చంపడం ఈ మార్చి చేస్తామంటే రైతులు ఇంక పైర్లు వదిలేసి ఏడన్నా బయట వెళ్ళిపోవాల్సిందని డిసైడ్ అయిపోతున్నాం. పంట హాలిడే వదిలేద్దాం అనుకుంటున్నాం. అలా అయ్యేట్టుగా లేదు. ఎంతవరకు మేము భరించుకోగలం? ఎన్ని ఒకసారి అయితే అతివృష్టి, ఒకసారి అనావృష్టి, దానికి తోడు ఈ ఏనుగుల బాధ ఒక పక్క. ఏం చేయాలన్నా తెలియకుండా ఉంది. అది చేసి మా విన్నపాన్ని ఇది చేసుకుని ఆ ఏనుగుల గుంపుని బయట తీసేదానికి ఏమైనా చేయ ఆస్కారం చూపించగలరని ప్రార్థిస్తున్నాం.
ఉంటుంది. ఈడ ఆడ కలిపి ఒక యాభై అరవై యాభై చెట్లు ఉంటాయి. అంటు చెట్లు ఒక డెబ్బై, ఒక యాభై అరవై చెట్లు ఉంటుంది. అవి కూడా యాభై ఉండవు, నలభై చెట్లు ఉంటాయి. చిన్న చెట్లతో కూడా నలభై. డ్రిప్ పైపులు, ఈ గేట్ వాళ్ళు రెండు, మెయిన్ పైపు, కుంట్ల పైపులు నాలుగు లంతులు శుద్ధం ధ్వంసం. ఆడ చూడలే ఎంత ధ్వంసం చేసేసిండు అది, మొత్తం శుద్ధంగా ఇది అయిపోయింది అది.